Hello guys, welcome back to Shiva Vibes. టీఎఫ్ఐలో fans అందరూ కలిసి హీరోస్ తరపున హీరో నేమ్స్ పెట్టుకొని క్రికెట్ ఆడడం అందరికీ తెలిసిందే కదా భయ్యా. సో ఈ క్రికెట్లో అయితే ఒక్క న్యూస్ అయితే హల్చల్ అవుతుందన్నమాట. ఒక ఫైటింగ్ అయితే జరుగుతుంది ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అయితే. ఎస్, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఒక్క మ్యాచ్లో రచ్చ రచ్చ చేశారనమాట. సారీ చెప్పే రేంజ్కి అయితే తీసుకొచ్చారనమాట ఒక్కడినైతే. ఎస్, ఆ మ్యాటర్ ఏంటి, అసలు ఏం జరిగింది, అసలు నిజాలేంటో మనం మాట్లాడుకునేద్దాం. సో మొత్తానికి అయితే N T R fans all hail the Tigers టీమ్తో అయితే సెమీస్ వరకు వచ్చారనమాట. సో సెమీస్లో అయితే రోరింగ్ రెబల్స్ చేతిలో అయితే ఓడిపోయారు. సో అంత బాగుంది. అదే అప్పుడు ఆ మ్యాచ్లో రోరింగ్ రెబల్స్ అండ్ టైగర్స్ జరుగుతున్న మ్యాచ్లో అయితే కామెంటరీలో ఒక అతను అరవింద్ చెర్రీ అనే అతను అయితే ఒక కామెంట్ చేశాడనమాట ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి మండిపోయేలాగా. ఆ కామెంట్ ఏంట్రా అంటే, ఒక పక్క ప్రభాస్ ఫ్యాన్ అయితే బ్యాటింగ్ చేస్తున్నాడు అండ్ ఇంకో పక్క ఎన్టీఆర్ ఫ్యాన్ ఒక బౌలింగ్ వేస్తున్నాడు అనమాట. ఆ బౌలింగ్ కి ఒక్క హిట్ ఇచ్చాడు అనమాట, అదే కొట్టాడు అనమాట. ఫోర్ లైన్ లేకపోయింది బౌండరీకి. ఎంత సైడ్ హీరో ఎలివేట్ ఇచ్చినా ఒక మెయిన్ హీరో ఎంట్రీ ఇచ్చేసరికి ఎంత సైడ్ హీరో అయినా సైడ్ అయిపోతుంది అనే విధంగా కామెంటరీ ఇచ్చాడు. సో మండిపోయింది ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి దీంతో. సో అస్సలు ఆలోచించకుండా వెంటనే ఫైవ్ మినిట్స్లోనే రియాక్ట్ అయ్యి రచ్చలేపి అతన్ని తీసుకొచ్చి సారీ చెప్పేదాకా వదలలేదు. లాస్ట్కి ఒక్కసారి కదన్నా పదిసార్లు సారీ చెప్తా, ఒక్కసారి కదన్నా పదిసార్లు సారీ చెప్తా అంటూ లాస్ట్కి అడుక్కునే స్టేజ్కి తీసుకొచ్చారనమాట. ఆన్లైన్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కామ్గా ఉన్నారు, సైడ్ హీరో ఎన్ని ట్రోల్స్ చేసినా అని. ఆఫ్లైన్లో ఇంకా రెచ్చగొడితే మాత్రం మామూలు ఉండదు, చుక్కలు చూపిస్తారు. ఆ రేంజ్ హల్చల్ ఉంటుంది ఇక ఆఫ్లైన్లో మాత్రం ఎన్టీఆర్ ఫ్యాన్స్కి, అది అందరికీ తెలిసిందే. బట్ ఈ అరవింద్ చెర్రీ అనే అతను ఎవరు కాదు భయ్య, రామ్ చరణ్ ఫ్యానే. మెయిన్గా ఇలాంటప్పుడు ఆ ఫ్యాన్ ఈ ఫ్యాన్ అస్సలు చూడకూడదు భయ్య. ఎవరైతే కామెంటరీ చేస్తుంటారో వాళ్ళ అందరి వైపు ఉండాలన్నమాట. సో ఇలా వన్ సైడ్ అయితే మాత్రం ఇలాగే ఉంటుంది పరిణామాలు మాత్రం. సో మొత్తానికైతే ఆ గొడవ మొత్తం సోషల్ మీడియాలో పాకిపోయి ఇప్పుడైతే ఒక వీడియో వైరల్ అవుతుంది. ఒక వీడియో ఏంటి కర్మ, రెండు వీడియోలు వైరల్ అవుతున్నాయి అన్నమాట. అంతేగా ఆఫ్లైన్లో ఎవరు అలా అలా వాగుతూ ఉంటారు, సో కనపడకుండా ఒక ట్వీట్ పెట్టి. బట్ ఆఫ్లైన్లో అలా కాదు కదా, డైరెక్ట్ కనపడతారు కదా, కుమ్మి అవతల బాస్తారు ఎవరి ఫ్యాన్స్ అయినా సరే. సో అందుకే మనం ఆచి తూచి అడుగులు వేసినట్లు ఆచి తూచి మాట్లాడాలి. సో మొత్తానికైతే ఇదిగా సంగతి అయితే. మరి మీకేమనిపిస్తుంది ఈ కామెంట్ పై తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.